అందరికీ నమస్కారం దగ్గు ఈ దగ్గు చాలా సివిర్గా ఉంటుంది కొంతమందికి అంటే ఒకరోజు రెండు రోజులు కాదు కొంతమంది సంవత్సరాల తరబడి కూడా సఫర్ అయ్యే వాళ్ళు ఉంటారు అటువంటి వాళ్ళకి ముఖ్యంగా నైట్ పడుకున్నప్పుడు బాగా ఎక్కువ వస్తూ ఉంటుంది అసలు పడుకోలేదు పడుకోగానే విపరీతమైన పొలమారకుండా దగ్గు వస్తూ ఉంటుంది లేచి కూర్చోవడం ఉంటుంది కొంతమంది అసలు నిద్రపోరు అంత సివియర్ పెయిన్ వస్తుంది దగ్గి ఈ ఛాతీ నొప్పి రావడం జరుగుతూ ఉంటాయి కదా ఇటువంటి వాళ్ళ కోసము ఒక చిన్న రెమెడీ ట్రై చేయండి దీనికి మీకు కావాల్సింది మిరియాల ఓకే దాంట్లో మిరియాలలో మనకు పైపరిన్ అని చెప్పి దొరుకుతుంది కదా అంటే మిరియాల్లో ఉండేటువంటి కెమికల్ కాన్స్టిట్యూటెట్ గురించి చెప్తున్నాను ఆ పైపరిన్ ఏం చేస్తుందంటే ఎక్కడైతే అది ఉంటుందో అక్కడికి బ్లడ్ సర్క్యులేషన్ పెంచుతుంది ఇంకోటి నర్వస్ సూతున్నారు అది మజిల్ రిలాక్సెంటర్ అలాగే ఇప్పుడు మనం బ్లడ్ సర్క్యులేషన్ పెరగడము అంటే దాంతోపాటు వాటర్ అక్కడ కోసం ఉన్నటువంటి వాటర్ కూడా డ్రైన్ కూడా అయిపోతూ ఉంటుంది ఏ పార్ట్కైతే మనం అప్లై చేస్తామో ఆ పార్ట్కి న్యూట్రిషన్ సప్లై కూడా బాగా ఎక్కువ ఉంటుంది బ్లడ్ సర్క్యులేషన్ పెరిగితే ఆటోమేటిక్గా ఆక్సిజన్ కూడా పెరుగుతుంది కదా కాబట్టి మనము ఈ దగ్గులకు వాడుకోవాల్సింది ఈ మిరియాలు మిరియాలని డైరెక్ట్గా మీరు తీసుకునే దానికన్నా కూడా అరటి పండు కూడా కావాలి మనకు అరటి పండులో పొటాషియం ఎక్కువ ఉంటుంది మనం తీసుకోవచ్చు ఆ పొటాషియం తీసుకుంటే బాగా పండినటువంటి అరటి పండు దాంట్లో మీకు విజిబుల్ ఫైబరు ఇన్విజిబుల్ ఫైబర్ రెండు ఉంటాయి మీరేం చేయాలంటే ఒక అర స్పూను ఈ మిరియాల పొడి కావాలి మిరియాల పొడి కొంచెం అంటే భరించగలిగేవాళ్ళు పచ్చి పొడి వాడుకోవచ్చు చాలా ఘాటుగా ఉంటుంది లేదు కొంచెం అంత మా కంఫర్ట్ లేదు అంటే మిరియాలని వేయించేసుకొని దాన్ని పౌడర్ చేసుకోవచ్చు బ్రౌన్ కలర్లో ఉంటుంది ఫ్రష్ పౌడర్ అయితే కొంచెం వైట్ కలర్ కనిపిస్తుంటుంది సో ఒక అర స్పూను మిరియాల పౌడర్ మిరియాల పొడి తీసుకొని దాన్ని అరటిపండు అంటే బాగా పండినటువంటి అరటిపండు దాన్ని సగం కట్ చేయండి అంటే ఒక అరటిపండు యాభై గ్రాములు ఉండాలండి మినిమం యాభై నుంచి డెబ్బై గ్రాముల మధ్యలో అంటే దాన్ని సగం కట్ చేస్తే మీకు ముప్పై నుంచి నలభై గ్రాములు మొక్క ఉండాలి దాంట్లో తీ దాన్ని తీసి అరటిపండు మధ్యలో మీరు రెడీ చేసుకున్నటువంటి ఈ మిరియాల పొడిని దాంట్లో పెట్టేసి తినండి అరటి పండు తిన్నట్టు తినండి దాన్ని ఒకటేసారి కలిపి తినండి దాన్ని తీసుకోవడం వల్ల మీకు ఇమ్మీడియట్గా అక్కడ ఉన్నటువంటి ఇరిటేషన్ తగ్గిపోద్ది గొంతులో ఉన్నటువంటి ఇరిటేషన్ తగ్గిపోద్ది ఇంకోటి దీనివల్ల ఉండేటువంటి బెనిఫిట్ ఏంటంటే మీరు కలపడం వల్ల అరటి పండు నీళ్ళు తాగొద్దు గుర్తుపెట్టుకోండి నీళ్ళు తాగితే తన పవర్ పోతుంది ఈ అరటి పండు పేరుకుంటుందండి గొంతులో మీకు అరటిపండు తినడం బాగా పడిన అరటి పండు తిన్నానికి కొంచెం కనీసం అరటి పండు తిన్న తర్వాత ఒక అరగంట వరకు కూడా అరటి పండుగ సంబంధించిన కంటెంట్ అక్కడ ఏదో ఉన్నట్టు ఉంటుంది ఇప్పుడు మనం ఈ పైపు రిన్ దాంట్లో ఉందని చెప్పి మనం మిక్స్ చేసాం కదా అది కాస్త పేర్కొంటుంది అరటి పండుతో పాటు మీకు ఈ పైపు కూడా అక్కడ ఉన్నటువంటి ఈ స్కిన్కి ప్లస్ లోపల ఉన్నటువంటి ఫ్యారిన్స్ అంట మనం ఆ ఫ్యారిన్స్కి దానికి అతుక్కుంటుంది అతుక్కొని అక్కడికి బ్లడ్ సర్కులేషన్ పెంచుతూనే ఉంటుంది దానివల్ల ఏమవుతుందంటే ఎటువంటి ఇన్ఫెక్షన్ ఉన్నా అది తగ్గుతుంది ప్లస్ అక్కడ నుంచి మెల్లగా అది డ్రైన్ అయిపోతూ ఉంటుంది చాలా బాగుంటుంది తిని ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది మీకు ఆ ప్రాబ్లం కూడా క్లియర్ అయిపోయినట్టు ఉంటుంది దాన్ని ఎక్కువసేపు అక్కడ ఉండడం వల్ల ఇది దానికి సైడ్లో ఉన్నటువంటి నెక్స్ట్ వాళ్ళనే మనకు ఈ ఆస్తం సారీ లంగ్స్ ఉంటాయి కదా కాబట్టి ఈ ఆస్తమా బ్రోకటిక్ సైనసైటిస్ ప్రాబ్లం అంటే బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్న కూడా ఈ ఆవిర్లు వెనక్కి వెళ్ళడం వల్ల కూడా దానికి కూడా బాగా పనిచేస్తుంది ఒక దెబ్బకి రెండు పెట్టలు అంటే ఇదే కదా ఇది చేసి చూడండి మిత్రులరా కఠినమైన మొండి దగ్గులు కూడా దీంతో బాగా తగ్గుతాయని చెప్తున్నారు వాళ్ళు చూస్తారు కదా అలాగే ప్రతి సోమవారం బుధవారం శుక్రవారం శనివారం నాలుగు రోజుల్లో హైదరాబాద్ మైన బడ్జెట్ వేటికాలేబు సైన్కు దాష్వాణి ప్రగలిగితే ఇటువంటి మరి ఎన్నో విషయాలు నేను తెలుసుకోవచ్చు మరోసారి ఇంకో షార్ట్ అండ్ స్వీట్ వీడియోతో మరి కలుసుకుందాం నమస్తే